Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచుకుడి, విమోచన దినము వరకు ఆయన యందు మీరు ముద్రింపబడి ఉన్నారు. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ముప్పయో వచనము. దేవుని ప్రజలైన ఇశ్రాయేలీయులు తమ అరణ్యయాత్రలో మాటిమాటికి దేవుణ్ణి శోధించుట వలన పరిశుద్ధాత్మ దేవుడు సంతాపము నొందెను, బాధపడెను. వారి మాటలు, క్రియలు పరిశుద్ధ గ్రంథ వెలుగులో ప్రవేశించి తెలుసుకునుట మనకెంతో అవసరము. దేవుడు ఎంతగా అద్భుత కార్యములు జరిగించినను హృదయమునందు తప్పిపోయిన వారు, దేవుని మార్గమును గుర్తెరుగని వారు ఆయనకు దుఃఖము కలిగించుచున్నారు. నేడు మనము కూడా ఆయన మాటను అంగీకరించిన ఎడల ఎంతో మేలు. దేవుడు ప్రతిదినము మనతో మాట్లాడుతున్నారు. మనము ఆయన స్వరము వినుట ఎంతో దీవెనకరముగా ఉండును. దేవునికి కోపము కలిగించువారు ఎవరు? నేత్రాస, శరీరాస, జీవపుటంబమును శోధనలో పడిపోవు ప్రతివారు దేవునికి దుఃఖము కలుగజేయుచున్నారు. మనం అపవాదికి చోటివ్వకుండా జాగ్రత్తగా చూచుకోవలెను. ఎవరైతే దేవుని దుఃఖపరచుదురో దేవుడు తానే వారితో శత్రువుగా మారి వారితో యుద్ధము చేయునని మనము యెషయా గ్రంథంలో చదువుచున్నాము. సృష్టి ఆరంభంలో ఏమి జరుగునో చూడుడి. తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపము నొంది తన హృదయములో నొచ్చుకొనెను. నోవాహు కాలమందు ప్రజలు విస్తరించిరి, పాపము కూడా విస్తరించెను. అందువలన హృదయమునందు నొచ్చుకునిన దేవుడు భూమిని నాశనము చేయుటకు తీర్మానించెను. జలప్రలయము ద్వారా కడిగి పరిశుద్ధపరచుటకు తీర్మానించెను. అయితే ఇప్పుడు మనము కూడా అంత్య దినముల యందు జీవించుచున్నాము. జలప్రలయము ద్వారా కాదు, కానీ అగ్నిగంధకముతో మనము జీవించుచున్న లోకములో పరిశుద్ధపరచుటకు ప్రభు త్వరలో రానై ఉన్నారు. సంఘము కొనిపోబడును. అంత్యక్రీస్తు పాలన ప్రారంభమగును. ఆ తరువాత భయంకరమైన మహాదినము రానై ఉన్నది. కావున మనము దేవునికి దుఃఖము కలిగించే వారిగా ఉండకుండా జాగ్రత్త పడుదము. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.